హలో ఫ్రెండ్స్ అందరికీ, మొన్న మేము సండే అయితే అనకాపల్లి వెళ్ళాము, మా బాబుది మొక్కుందనేసి. నేను, మా మాయ, మా అక్క, మా ఆయన ఫోర్ మెంబర్స్ అయితే వెళ్ళాము. బట్ అక్కడైతే గుడంతా బాగా విరగొట్టేశారు. ఎదురుగా ఉన్న సత్రంలో అమ్మవారి దర్శనం అయితే ఇస్తున్నారు. బట్ ఏంటంటే చాలా చాలా రష్గా ఉంది, ఎప్పుడు ఉండేలాగే ఉంది. మొత్తానికైతే దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాం. బాగా ఎండగా అనిపించింది, మొత్తం ఎండాకాలంలా అనిపించేసింది. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వైజాగ్ వచ్చేద్దాం అనేసరికి అక్కడ ఒక అతను పరిచయం అయ్యి అక్కడైతే ఒక మంచి లొకేషన్ అయితే ఉందని చెప్పారు. సో మా దగ్గరలో ఉన్న హోటల్కి వెళ్ళి మేము లంచ్ అయితే చేసేసాం. చేసి అక్కడి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న కొండ కొర్లోవ దగ్గరికి వెళ్ళాము. బాగా ఎండగా అనిపించింది వెళ్ళేటప్పుడు, అనవసరంగా వెళ్ళాం అనుకున్నాం. బట్ అక్కడికి వెళ్ళేసరికి మా మూడంతా చేంజ్ అయిపోయింది. అక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఆ ఏటి దగ్గర కూర్చుంటే చాలా చల్లగా, అక్కడ బోటింగ్ కూడా ఉంది. మనిషికైతే వంద రూపాయలు తీసుకుంటున్నారు. బట్ నాకు ఎక్కాలంటే చాలా భయం వేసింది. మా అక్క వాళ్ళు ఎక్కుదామని చాలా అన్నా సరే నేనైతే ఎక్కనని సరే గట్టిగా మొండి చేస్తాను. సో అక్కడైతే చూడండి, నేను కూర్చొని అక్కడ ఒక ఒక రాడ్ లాంటిది ఉంటే అక్కడ పట్టుకున్నానే కానీ నాకు చాలా భయంగా ఉంది. అది లోతు ఎంత ఉందో, పడిపోతే మన పరిస్థితి ఏంటా అని కూడా నేను చాలా ఆలోచించాను. బట్ నాకైతే అక్కడ ఉన్నంతసేపు కూడా హ్యాపీగా అనిపించింది, అంతే భయం కూడా వేసింది. సో మా వాడైతే చూడండి ఆగి బోట్లని ఉన్న దాంట్లో ఎక్కిపోయి వాడు ఎంజాయ్ అయితే బాగా చేశాడు. చిన్నోడు కదా, వాడికి భయం వేసి ఉండదు. మాకైతే చాలా భయం వేసింది ఫ్రెండ్స్. అక్కడైతే ఇప్పుడు మన ఆర్కే బీచ్లో వేసిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ టైప్లో అయితే వేశారు. బట్ అది అలా వాటర్కి ఊగుతూనే ఉంది. నాకైతే దాని మీద ఉన్నంతసేపు చాలా చాలా భయం వేసింది. మా వాడైతే ఒక్కటే ఆటలు, అక్కడ మా టిక్ టాక్లు చేస్తూ అక్కడే ఈవినింగ్ వరకు కూడా చాలా బాగా గడిపాము మా అక్క నేనైతే. సో చాలా చల్లగా అనిపించింది మాకు, ఆ ఎండ ప్రభావం కూడా ఎక్కువగా పడలేదు మాకు. సో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యి వైజాగ్ వచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ అయిపోయింది. Okay friends, bye.